హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో సూర్యగ్రహణం ఎప్పుడు ఏర్పడుతుంది, టైమింగ్స్ ఏమిటి, ఎప్పుడు మొదలవుతుంది, ఎప్పుడు ఎండ్ అవుతుందో ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఉగాది పండగకి ఒకరోజు ముందు సూర్యగ్రహణం ఏర్పడుంది. దీన్ని total solar eclipse అంటున్నారు. అంటే అతిపెద్ద సంపూర్ణ సూర్యగ్రహణము. డేట్ వచ్చి april 8 2024. టైమింగ్స్ ఏమిటి అంటే 2:12 మధ్యాహ్నం మొదలయ్యి నెక్స్ట్ డే మార్నింగు 2:22 ముగుస్తుంది. అంటే ఏప్రిల్ 8వ తేదీ ప్రారంభమయ్యి ఏప్రిల్ 9 అర్లీ మార్నింగ్ ముగుస్తుందండి. టోటల్గా 12 అవర్స్ గ్రహణం ఉంటుంది. ముందైతే 4 గంటలు 5 గంటలు అలా ఉండేది. ఈసారి మాత్రం 12 గంటలు ఉంటుంది. అందుకే దీన్ని total solar eclipse అంటున్నారు. మన ఇండియాలో కనిపిస్తుందా లేదా, ప్రెగ్నెంట్ లేడీస్ ఏ విధమైన టిప్స్ ఫాలో చేయాలి, ఆ రోజు మధ్యాహ్నం మొదలవ్వడం వల్ల నైటు భోజనం చేయొచ్చా, ఎలాంటి ఆహారం తీసుకోవాలి, పడుకోవచ్చా పడుకోకూడదా, నీరు తాగచ్చా తాగకూడదా, ఈ గ్రహణం వల్ల ఏమైనా ప్రాబ్లం ఉందా, ప్రతి ఒక్క క్వశ్చన్కి నేను ఆన్సర్ చేస్తానండి. మీ మైండ్లో కదులుతున్న ప్రతి ప్రశ్నకి నేను నెక్స్ట్ వీడియోలో ఆన్సర్ చేస్తాను. ఈ వీడియో కొంచెం లెంత్ అవుతుంది అందుకని. సో ఈ వీడియోలో డేట్ టైమింగ్స్ తెలుసుకున్నారు కదా, నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా మిగిలిన వాటికి ఆన్సర్ చేస్తాను. Thank you so much for watching. Bye bye.